Parvatipuram జిల్లాలో మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల అక్రమ రవాణా జరుగుతున్నట్లు మీ దృష్టికి వస్తే 1972 టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర రెడ్డి తెలిపారు. ముఖ్యంగా విద్యార్థులు, యువత ఈ విషయంలో చురుకుగా పాల్గొని వివరాలను అందజేయాలని కోరారు. మాదక ద్రవ్యాల రవాణా నివారణ మరియు రహదారి భద్రతపై అవగాహన సదస్సు శుక్రవారం స్థానిక ఆర్టీసీ డిపోలో రవాణా పోలీసు శాఖ ఆధ్వర్యంలో జరిగింది.
లేదు. కానీ కొంచెం సేఫ్టీ పాయింట్ చూసుకొని మీరు దాన్ని పక్కకు ఆపుకోవడం అనేది కొంచెం చేస్తుండాలి. Then auto ఈ ముందర త్రిపుల్ ఏమంటారు త్రీ వీలర్ బ్యాలెన్స్ తక్కువ ఉంటుంది. దాంతో స్పీడ్గా ఈ ఘాట్ రోడ్లలో మనకి ఏజెన్సీ ఏరియా కావచ్చు, ఇక్కడ కావచ్చు, రోడ్లు గుంతలు, ఆ గుంతలకు ఆటో చిన్న టైర్ అది తట్టుకోలేదు. కర్వ్స్ ఉంటాయి, కర్వ్స్ దగ్గర స్లో కావడము, ఇవన్నీ జాగ్రత్తలు పాటించకపోవడం వల్ల టటిల్ అయ్యి ఆటోలు.
గంజాయి ఏమో అని అనుమానం మనలో ఉండాలి. రెండోది, మన వెహికల్స్ ఆపినప్పుడు ఎక్కడో టీ కోసం వెళ్తాం, టీ కొట్టు బడ్డీ కొట్టుకో వెళ్తాం. ఎక్కడైనా గంజాయి లాంటివి అమ్ముతూ ఉంటే మనకే ముందు దృష్టిలోకి వస్తుంది. అలాంటివి గమనించినప్పుడు కూడా తప్పనిసరిగా ఈ 1972 కాల్ చేసి చెప్పాలి. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కడైనా కూడా మీ దృష్టికి వచ్చినప్పుడు ఎవరైనా గంజాయి తీసుకుంటున్నట్టు కానీ లేదా ఎక్కడైనా అమ్ముతున్నట్టు కానీ దయచేసి అధికారుల దృష్టికి 1972 ఈజియెస్ట్ నంబర్, మీకు వెంటనే ఫ్రీ కాల్, అది వెంటనే చెప్పేసేయచ్చు. మీరు దేశాన్ని సేవ చేసిన వాళ్ళు అవుతారు. అదనంగా మనం ఎక్కడ పడితే అక్కడ లేదా అంబులెన్స్ వస్తుంటే దారి ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ.